గొర్రెలు మేకల దొంగల ముఠా అరెస్ట్ షాద్నగర్లో ఏడుగురు ముఠా సభ్యుల రిమాండ్ రెండు జిల్లాలలో భారీగా మేకల గొర్రెల దొంగతనం రూపాయి అరవై రెండు లక్షల నగదు నాలుగు వాహనాలు ఏడు మొబైల్లు నాలుగు కార్లు స్వాధీనం మీడియా సమావేశంలో షాద్ నగర్ ఏసిపీఎస్ లక్ష్మీనారాయణ వెల్లడి జల్సాల కోసం చిల్లర దొంగతనాల వైపు యువత దొంగతనాలకు తెరదించిన షాద్నగర్ పోలీసులు కార్లు వేసుకుని సాయంత్రం వేళ సరదాగా బయటికి వెళ్లాలి మేకలు గుర్రెల గుంపులు ఎక్కడెక్కడ ఉన్నాయో వెతకాలి అర్ధరాత్రి అటాచ్ చేసి సైలెంట్ గా దోచేయాలి జియాగూడ కు తీసుకువెళ్లి అమ్మేయాలి చిల్లర దొంగతనాలకు అలవాటు పడ్డ యువత ఒక ముఠాగా మారిచేస్తున్న ఈ ఆగడాలకు నగర్ పోలీసులు తెరదించారు రెండు జిల్లాలలో వివిధ చోట్ల దొంగతనాలకు పాల్పడ్డ ఈ ముఠాకు సంబంధించిన వివరాలను ఏసీపీ లక్ష్మీనారాయణ

దాదాపు కొన్ని వాళ్ళ సెల్ఫ్ కారు అదేవిధంగా కొన్ని సెల్ఫ్ డ్రైవ్ కార్లను ఎంగేజ్ చేసుకొని తీసుకొని వచ్చి ఈ ఊరు బయట ఏదైనా మేకలను గొర్రెలను మందలు పెట్టి పడక పెడతారో ఆ పడకబెట్టిన మేకలను వాళ్ళు ఎలా యజమాని లేని సమయంలో వాటిని తీసుకెళ్ళి మార్కెట్లో అమ్ముకొని ఆ డబ్బులు తీసుకొని ఎన్కేజ్ చేసుకున్నారు అదేవిధంగా ఈరోజు కూడా ఈ సెవెన్ మెంబర్స్ గ్రూప్ లాగా కార్ తీసుకొని వచ్చి మన దగ్గర అర్థం చేసే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి సమాచారానికి వాళ్ళందరినీ అనుభవం తీసుకోవాలి దాదాపు పదమూడు కేసులు మనకు కన్ఫర్స్ అయినప్పుడు ఆ పదమూడులో చదినారు నాలుగు చౌదరి గురి రెండు కొందరుగు రెండు పరిగిలు రెండు అదేవిధంగా దోమ పోలీసులో రెండు కురుకు చెల్లెల ఒకటి మొత్తం పదమూడు కేసులు కూడా కేసులు నమోదయ్యే ఈ పదమూడు కేసులు వాళ్ళు కంప్లైంట్ చేశారు ఈ అక్కిలను అదుపులో తీసుకొని వాళ్ళ కంపెనీ పంచాన్ని రాసుకోవాలి వాళ్ళ మధ్య నుంచి దాదాపు రెండు లక్షల అరవై రెండు వేల రూపాయలు ఒక పదహారు మేకలు ఏదైనా ఒక ఐదు నాలుగు కార్లు నాలుగు రెండు ఒక స్విఫ్ట్ కారు ఒక ఎఫ్టీఏ కారు ఒకటి కియా కారు ఒకటి ఇన్నోవా క్రిష్టాగారు నాలుగు కార్లు కూడా స్వాధీనపరచుకున్నాము అదేవిధంగా పదహారు మీటర్లు ఏడు మొబైల్స్ కూడా స్వాధీనపరచుకొని ఈ నీరస్థలందరినీ అదేవిధంగా వీళ్ళతో పాటు ఈ కోయిల్ కోయల్కారు సాయి కరణ ఒక రిసీవర్ కూడా అతన్ని కూడా అరెస్ట్ చేసి మొత్తం నియమని కోరుకుంపడం జరుగుతుంది దీనిలో మా టీమ్ అంటే ఇన్స్పెక్టర్ విజయ్ కుమార్ బిఐ వెంకటేశ్వర్లు అదేవిధంగా పవన్ కుమార్ ఇన్స్పెక్టర్ శ్రీశెస్ శంషాబాద్ అవినాష్ బాబు ఎస్ఐపి శ్రీనివాస్ ఎస్ఐ భూపాల్ ఎస్ఐ శివారెడ్డి ఎస్ఐ అదేవిధంగా మన స్టాఫ్ వచ్చే కుమార్ మహేందర్ నవీన్ రమేష్ రవి భీమయ్య మరియు సాధారణ స్టాఫ్ ఏదైతే ఒక రవీందర్ కరుణాకర్ మోహన్ లాల్ జాఖ్య రాజు సంతోష్లు అందరూ కూడా ఈ దీంట్లో ట్యూబర్లుగా పనిచేసి వీళ్ళందరూ కూడా పట్టుకోవడము తర్వాత రికవరీ హెల్ప్ చేసారు కాబట్టి వీళ్ళందరూ కూడా మా తరఫున అభినందన తెలియజేస్తున్నాము